త్రిపుర మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అంటారని, ఈ పవిత్రమైన రోజున త్రిపురాసురుడు అనే రాక్షసుని పరమశివుడు మట్టు పెట్టాడని, అందుకే ఈ పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అంటారని పురాణాల ప్రతీతి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో శివ పార్వతులకు ఎంతో ప్రీతికరమైన కార్తీక పౌర్ణమిని అన్ని శివాలయాల్లో ఘనంగా నిర్వహించారు. వేకువజాము నుండి భక్తులు పుణ్య స్నానాలు ఆచరించి ఆలయాలకు బారులు తీరారు. దీపాలంకరణతో ఆలయాలు అందంగా ముస్తాబయ్యాయి. గోపనపల్లి గ్రామం వద్ద ఉన్న శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయంలో ఆలయ అధ్యక్షుడు వీరంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం తెల్లవారుజాము నుండి విశేష పూజలు నిర్వహించారు. భక్తుల శివనామస్మరణతో శుక్రవారం రాత్రి ఆలయం మారుమోగింది. మహిళలు, పురుషులు, పెద్దలు అని తేడా లేకుండా అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని శివపార్వతులకు భక్తి శ్రద్ధలతో పూజలు చేసి దీపాలు వెలిగించారు. ముస్లిం మహిళా దంపతులైన బేగం దంపతుల సౌజన్యంతో ప్రతి సంవత్సరంలాగే కోటి దీపాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి దంపతులు దీపాలు వెలిగించి కోటి దీపాల కార్యక్రమం ప్రారంభించారు. భారీ సంఖ్యలో జనసందోహం మధ్య కోటి దీపాల కార్యక్రమం ఘనంగా జరిగింది. అంతకుముందు ఆలయ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి దంపతులు ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. ఆలయ పూజారులు వేద మంత్రాల నడుమ విశేష పూజలు నిర్వహించారు. దేవతలు, రాక్షసులు క్షీరసాగర మధురంలో వచ్చిన హాలాహలాన్ని భక్తులపై ప్రయోగించారని చూడగా పరమశివుడు అడ్డుపడి హాలాహలాన్ని గొంతులో ఉంచుకుని లోకరక్షణ చేశాడని ఆలయ అధ్యక్షుడు వీరంరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. కోటి దీపాల అనంతరం తోటి మహోత్సవాన్ని అనంతరం సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా మిమిక్రీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులతో కోసం రాత్రి అల్పాహారం ఏర్పాటు చేయడం విశేషం.
కార్తీక పౌర్ణమి రోజు కోటి దీపాలతో అలం స్వామిని అలంకరించి ఆ కోటి దీపేశ్వరుణ్ణి మరి ప్రార్థించడం అన్నటువంటిది చాలా ఉత్తమోత్తమమైన సాధనంగా ప్రజలు అభివర్ణిస్తూ ఉంటారు, గొప్పవారు అభివర్ణిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి ఈ సాంప్రదాయము మన శివాలయంలో ఎన్నో సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాము. ఇప్పుడు అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మరి బేగం మాత ఖాజావలి వారి యొక్క సహకారంతో ఇవాళ ఇక్కడ కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా విశేష కార్తీక మాసంలో ఇది చాలా విశేషమైనటువంటి ప్రక్రియగా మరి పెద్దలు వర్ణిస్తూ ఉంటారు. ఈరోజు తెల్లవ వేకోజామున మూడున్నర నుంచి రుద్రాభిషేకం జరిగింది. తర్వాత అమ్మవారి దగ్గర కోటి కుంకుమార్చన, సహస్రనామ కుంకుమార్చన చేయడం జరిగింది. ఆ తర్వాత సాయంత్రము, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము అందరికి కూడా వచ్చిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సాయంకాలం పూట ఇక్కడ ఈ కోటి కోటి దీపోత్సవము కార్యక్రమము ఎంతో దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. తర్వాత వన మహోత్సవం కార్యక్రమము అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. మా వెనకాల స్టేజ్ మీద అమ్మవారు స్వామివారు ఇక్కడికి మేళతాళాలతో వస్తారు. ఇక్కడ పూజాది కార్యక్రమాలు వనంలో లాగా అంటే సహజమైనటువంటి ప్రకృతిలోకి అమ్మవారు స్వామివారు వచ్చి ఇక్కడ మరి పూజలు అందుకొని మరి తృప్తిపడి మళ్ళీ వారి యొక్క స్థానానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ వనమహోత్సవ కార్యక్రమం కూడా గత కొన్ని సంవత్సరాలుగా మన శివాలయంలో జరుపుకుంటూ ఉన్నాము. మరి ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ప్రజల సహకారం ఉంది. మరీ ముఖ్యంగా ధర్మకర్త గారి ప్రోత్సాహము, వారి యొక్క సహాయ సహకారాలు మరి అద్భుతంగా ఉన్నాయి.